ఈ వీడియోలో పాత్రలు కల్పితాలు, చూపిస్తున్న సంఘటనలు మాత్రం వాస్తవాలు. దేశాల్లో భారతీయ మహిళలు ధరించిన ఆభరణాలను ఎంత నైపుణ్యంతో దొంగిలిస్తున్నారో మీరే చూడండి. ఎక్కడా వీడియో స్కిప్ చేయకండి. 60 ఏళ్ల అరుంధతి తన 2 ఏళ్ల మనుమనితో రోడ్డు ప్రక్కన నడుస్తూ వెళ్తోంది. తనకు ఆ దేశమేది కొత్త కాదు. తన కుమార్తె నివసించిన కమ్యూనిటీకి దగ్గరలో ఉండే రోడ్లన్నీ తనకు పరిచయమైనవే. రోడ్లపై వెళ్తున్న వెహికల్స్ గురించి తన మనుమనికి వివరిస్తూ సరదాగా వెళ్తూ ఉండే సమయంలో నెమ్మదిగా ఒక కారు వచ్చి ఆగింది. ఆ కారులో ఉండే మహిళ తలను బయటకు పెట్టి మేడం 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 అంటూ కేకలు వేసింది. మొదట అరుంధతి ఆ కేకలకు ఏమీ స్పందించలేదు. కానీ మళ్ళీ మళ్ళీ మేడం మేడం అని వినిపించడంతో వెనక్కి తిరిగి చూసింది. కారులో ఉన్న మహిళ తనకు హెల్ప్ కావాలంటూ అరుంధతికి సైగ చేసింది. అరుంధతి మనుమని చేయి పట్టుకుని కారు దగ్గరగా వెళ్ళింది. తరువాత ఒకదాని తర్వాత ఒకటి సంఘటనలు ఎలా జరిగాయో మీరే చూడండి. ముందుగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల ప్రజలు ముఖ్యంగా విదేశాల్లో వారికి తెలియకుండానే చాలా మోసాలకు గురి అవుతున్నారు. కనీసం ఈ వీడియో చూసైనా వారు అలర్ట్ అవుతారని చేస్తూ ఉన్నాను. కారుని సమీపించిన యువతికి కారు నుండి పిలిచిన ఆమెకు 50 ఏళ్ళు, ఆమె ప్రక్కన 55 ఏళ్ళ ఒక వ్యక్తి డ్రైవర్ సీట్లో ఉన్నాడు. అరుంధతిని చూడగానే ఇద్దరూ నమస్కరించి స్పానిష్ అండ్ ఇంగ్లీష్ కలిసిన భాషలో ఆమె ఇలా అడిగింది, ఇక్కడ దగ్గరలో స్కూల్ ఉందా? నాకు ఒక అబ్బాయి ఉన్నాడు, స్కూల్లో చేర్పించాలి, నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తారా అంటూ ఆ కారులో ఉన్న ఆమె అరుంధతిని అడిగింది. అరుంధతి ప్రతి నమస్కారం చేస్తూ హో ష్యూర్ అంది. అరుంధతి అప్పట్లో BA చదువుకుంది. ఆ కారులో ఉన్న యువతి లావుగా, వైట్గా, చబ్బీగా ఉంది. ఆమె అరుంధతితో ఇలా అంది, మీరు మా అమ్మలా ఉన్నారు, మిమ్మల్ని చూస్తుంటేనే మా అమ్మకు చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఈరోజు మా అమ్మ యొక్క సెరమనీ అంటూ అరుంధతి చేతులు తన చేతుల్లోకి తీసుకొని మెల్లగా నిమిరింది. అంతేకాదు, తన చేతితో నిమురుతూ ముద్దు పెట్టుకుంది. కారులోనున్న యువతి మాటలకు అరుంధతి సెంటిమెంట్కు గురయ్యింది. ఎంతైనా ఇండియన్ కదా, అందులో తెలుగు రాష్ట్రాలకు చెందినది. అందుకే ప్రేమ, దయ, జాలి ఇవన్నీ మనకి ఎక్కువ. తన మాటలపై నమ్మకం ఏర్పడిందని తెలుసుకున్న కారులో ఉన్న యువతి వెంటనే తన చేతిలో ఉండే ఆభరణాలను అరుంధతి చేతిలో పెట్టింది. ఇవి మా అమ్మ తాలూకా ఆభరణాలు, మీరు మా అమ్మలా కనిపిస్తున్నారు, మీకు ఈరోజు వీటిని ఇవ్వాలనుకుంటున్నాను అంటూ చేతిలో పెట్టేసింది. ఆ హఠాత్ పరిణామానికి అరుంధతి ఆశ్చర్యపోయింది. అంతేకాదు, భయమనిపించి ఒక అడుగు వెనక్కి వేసింది. మీరు ఎలాగైనా తీసుకోవాలి అంటూ కారులోని యువతి స్పానిష్లో మాట్లాడింది. వద్దు వద్దు అంటూ అరుంధతి వడివడిగా మనమను చేపట్టుకుని వెళ్ళిపోయింది.
వెనుకనే కారులో ఉన్న యువతి వస్తున్నట్లు గమనించలేదు. ఇంతలో కారులో ఉన్న యువతి తన యొక్క చేతిలో ఉండే ఆభరణాన్ని అరుంధతి మెడలో వేస్తూ, అరుంధతి మెడలో ఉండే సెంటిమెంటల్గా ఉండే పవిత్రమైన మంగళసూత్రాలతో ఉండే చైన్ను అరుంధతికి తెలియకుండానే మెడలో నుంచి లాగేసింది. ఒక్క క్షణం ఏమైందో అరుంధతికి ఏమీ అర్థం కాలేదు. అలాగే మైండ్ బ్లాక్ అయి ఉండిపోయింది. గబగబగా కారు ఎక్కబోతున్న యువతిని చూసి హే హే అంటూ అరవడం తప్ప ఏమీ చేయలేకపోయింది. 2 నిమిషాల తరువాత ఎదురుగా వస్తున్న ఒక ముసలివాణ్ణి చూసి తనకు జరిగిన విషయాన్ని చెప్పబోయింది. కానీ అతను ఏమీ పట్టించుకోలేదు. ఆ తరువాత ఒక ఇండియన్ వచ్చాడు. ఆ ఇండియన్ ఏం జరిగిందమ్మా అని అడగడంతో జరిగిన మోసాన్నంతా వివరించింది ఆ అబ్బాయికి. ఆ అబ్బాయి ఆ నకిలీ చైన్లో చూస్తూ, ఇక్కడ ఇదంతా కామన్ అమ్మా, మీకు తెలియదు, దగ్గరలో ఉండే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయండి, వాటి మీద వేలిముద్రలు పడకుండా వాటిని కర్చీఫ్తో పట్టుకోండి అంటూ సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు. అరుంధతికి ఏదో తెలియనితనం, తనలో ఉండే బాధ అన్నీ ఒకేసారి మనసును కలచివేసినా ఏమీ చెయ్యలేక స్తబ్దతగా మెల్లగా మనుమని చేయి పట్టుకుని కమ్యూనిటీలోని తన ఇంటిలోకి నడిచింది. ఆ యువతి గొలుసు లాగినప్పుడు తన మెడ నుండి అసలు తీస్తున్నట్టే అనిపించలేదు. అది ఎలా జరిగింది అనుకుంటూ ఆలోచించసాగింది. అప్పుడు అర్థమైంది, తన్ని ఆమె తాకినప్పుడు తన చేతులకి ఏదో కెమికల్ పూసిందని, అలాగే బుగ్గలకి రాసిందని. ఏది ఏమైనా తనకి తన మనుమడికి ఏమీ జరగలేదని సంతోషం అరుంధతిని కమ్యూనిటీలోకి నడిచేలా చేసింది. విషయం తెలుసుకున్న ఇంటి వాళ్ళు పోలీసు రిపోర్ట్ ఇచ్చారు. ఒక అరగంట పోయిన తర్వాత పోలీసు వచ్చి మొత్తం అంతా రికార్డ్ చేసుకుని వెళ్ళాడు. ఆ రికార్డ్ చేస్తున్న సమయంలో సెంటిమెంటల్ చైన్, మంగళసూత్రం అనగానే మనసు అల్లాడిపోయింది. ఒక్కసారి దుఃఖం వచ్చింది. బంగారం పోయినందుక కాదు, ఆ పవిత్రమైన మంగళసూత్రం తన 41 ఏళ్ల వైవాహిక జీవితానికి గుర్తు. బంగారం అయితే కొనుక్కుని మెడలో వేసుకోవచ్చు, కానీ తిరిగి ఆ మంగళసూత్రం జన్మలో తెచ్చుకోలేము. ముఖ్యంగా మన భారతదేశంలోని తెలుగు రాష్ట్రాల వాళ్ళము మంగళసూత్రానికి చాలా విలువ ఇస్తాము. అది మెడలో నుండి తీయడానికి ఇష్టపడము. అది పవిత్రతకు చిహ్నము. ఆ సెంటిమెంట్తోనే మనం మెడలో ధరిస్తాము ఎక్కడికి వెళ్ళినా. విదేశీయులకు బాగా తెలుసు ప్రతి భారతీయ మహిళ మెడలో ఆ సెంటిమెంట్ చైన్ ఉంటుందని. అదే వాళ్ళ టార్గెట్ దొంగతనం చేయడానికి. కానీ మనం కూడా అలర్ట్గా ఉండాలి కదా. ముక్కు మొహం తెలియని దేశంలో ఎవరో పిలిస్తే మనం వెళ్ళడం ఏంటి? ఆ ఆలోచన అప్పుడే వస్తే ఇలా జరిగి ఉండేది కాదు కదా. సో ఇకనైనా మన సెంటిమెంట్ను ప్రక్కకు పెట్టినా పెట్టకపోయినా ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు, రోడ్లపై నడిచినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉందాం. ఎవరి మాటలను వినవద్దు. ఇలాంటి అనుభవాలు చాలామంది ఆంధ్ర రాష్ట్ర, తెలుగు రాష్ట్రాల ప్రజలకు జరిగి ఉంటాయి. కానీ వీడియో చేయడానికి భయపడతారు. కాబట్టి ఈ వీడియోను 10 మందికి తెలిసేటట్టుగా ఫార్వర్డ్ చేస్తారు కదూ. Thank you.